నేను చెప్తాను సార్ మేడంకి. సార్ రమ్మన్నారని చెప్పి. బాగుందా? సార్ క్యాప్ మాస్క్. నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్లో 2008 నుంచి న్యూరో సర్జరీ విభాగంలో ఎన్నో క్లిష్టమైన శస్త్రచికిత్సలు అనేవి చేస్తున్నారు. సో వీటిలో ఇటువంటి క్లిష్టతరమైన అన్యూరిజం, మల్టిపుల్ అన్యూరిజం కేసెస్ అయితేనేమి, వాటితో పాటు brain haemorrhages, extradural, subdural haemorrhages కానీ, దాంతోపాటు spine endoscopic spine surgeries, spinal tumours, intracranial tumours, aneurysms, ఇటువంటి క్లిష్టమైన శస్త్రచికిత్సలు దాదాపు 120 సర్జరీస్ పర్ మంత్ అవుతాయి మా దగ్గర. ఇవన్నీ కూడా మోస్ట్ ఆఫ్ the ఈ కేసెస్ అన్నీ ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేస్తున్నాము. ఈ గురుస్వామి అనే ఈ పేషెంట్ దగ్గర దగ్గర ఒక 5 అన్యూరిజమ్స్ అనే కేసు, ఈ కేసు ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా కూడా దగ్గర దగ్గర 25 లక్షలు ఖర్చు అవుతుంది. ఇంత ఖర్చు అయ్యే ఈ కేసు మా నిపుణుల పర్యవేక్షణలో 50 రోజుల్లో రికవర్ అయ్యి ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేయడం అనేది అది చాలా చెప్పుకోదగ్గ విషయం. అలాగే ఇటువంటి తర్వాత మిగతా ఇద్దరు aneurysm cases, multiple MCA bifurcation aneurysms కూడా ఇవన్నీ ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేస్తున్నాము. మా దగ్గర న్యూరో సర్జరీ విభాగము అంటే డాక్టర్ సాయి కిరణ్ గారు దగ్గర దగ్గర 17 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన వారు. సత్యసాయి ఇన్స్టిట్యూట్లో వర్క్ చేయడం వల్ల ఆయనకి సహజంగానే ఈ సేవా తత్పరత అనేది అలవడింది.
మా దగ్గరికి కడప జిల్లా జమ్మలమడుగుకు చెందిన 46 సంవత్సరాల గురుస్వామి అనే పేషెంట్ కొద్ది నెలల క్రితం తీవ్రమైన తలనొప్పితో బాధపడుతూ అపస్మారక స్థితిలో పక్షవాతంతో ఎడం చెయ్యి ఎడం కాలు పడిపోతే మా దగ్గరికి ఎమర్జెన్సీ విభాగానికి వచ్చారు. మేము అవసరమైన పరీక్షలన్నీ చేసి సిటీ యాంజియోగ్రామ్ చేసి మెదడులో రక్తస్రావం అంటే సబెరక్నాయిడ్ హెమరేజ్ జరిగినట్టు గుర్తించాము. మెదడులో రక్తనాళాల్లో 5 చోట్ల పూర్తిగా బలహీనమైపోయి ఎన్యూరిజమ్స్ అంటే నీటి బుడగల్లాగా ఏర్పడినట్లు గుర్తించాము. దీనికి రెండు వైపులా ఈ ఎన్యూరిజమ్స్ మొత్తం టోటల్ 5 ఎన్యూరిజమ్స్ ఒకే పేషెంట్లో ఉన్నాయి. ఇది రెండు కుడివైపు ఎడంవైపు రెండు వైపులా ఉన్నందున రెండు ఆపరేషన్లు అవసరం గుర్తించి మొదట ఎడంవైపు ఉన్నటువంటి 3 ఎన్యూరిజమ్స్ని క్లిప్ చేశాము. తర్వాత నెక్స్ట్ డే కుడివైపున ఉన్న 2 ఎన్యూరిజమ్స్ క్లిప్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్కి దాదాపు ఈ రెండు ఆపరేషన్ కలిపి 24 గంటల సమయం పట్టింది. పేషెంట్ పూర్తిగా కోలుకోవడానికి ఆల్మోస్ట్ 50 డేస్ మా దగ్గర ఐసీయూలో వార్డులో ఉన్నాడు. ఇటువంటి క్లిష్టమైన ఆపరేషన్ తర్వాత కూడా పేషెంట్ పూర్తిగా కోలుకొని ఇప్పుడు తన పని తాను చేసుకుంటున్నాడు. ఇలాంటి మల్టిపుల్ ఇంట్రాక్రేనియల్ ఎన్యూరిజమ్స్ గత 8 సంవత్సరాలు ఆల్మోస్ట్ 20 కేసెస్ వరకు చేశాము. ఇదే విధంగా రీసెంట్గా చేసింది కురుగొండకు చెందిన ఉషా, తోటపల్లి గూడూరుకు చెందిన రమణమ్మ అనే ఇద్దరు పేషెంట్స్, వాళ్ళకి బయలేటరల్ ఎంసీఏ బైఫర్కేషన్ ఎన్యూరిజం ఉంది. వాళ్ళకు కూడా రెండు వైపులా ఎన్యూరిజమ్స్ ఉంటే రెండు వైపులా ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఇటువంటి క్లిష్టమైన ఆపరేషన్స్ చేయడానికి మనకి ఇండోసైనిన్ గ్రీన్ వీడియో యాంజియోగ్రఫీ సదుపాయం ఉన్నటువంటి high end intraoperative microscope, Leica OH6 microscope, neurovascular Doppler, ఇటువంటి అత్యాధునిక వైద్య పరికరాలు ఉన్నందువల్ల ఇటువంటి క్లిష్టమైన ఆపరేషన్స్ చేయగలుగుతున్నాము. అదేవిధంగా మన దగ్గర చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి న్యూరో అనస్థీషియా టీమ్, అనిల్ సారథ్యంలో neuro anaesthesia team doctor Krishna Chaitanya, doctor Prithvi, doctor Brinda, వీళ్ళందరూ 24 అవర్స్ సర్వీస్ చేయగలుగుతున్నారు. సర్వీస్ చేయడం వల్ల ఇటువంటి క్లిష్టమైన కేసెస్ చేయగలుగుతున్నాము. మా దగ్గర exclusive 25 bedded neuro surgery ICU ఉంది. మొత్తం దేశంలోనే చాలా తక్కువ సెంటర్స్లో ఇంత పెద్ద ఐసీయూ సెటప్ ఉంటుంది. 24 hours critical care చూసుకోవడానికి మా దగ్గర ఒక స్పెషలైజ్ టీం ఉంది.
నా పేరు డాక్టర్ బృంద. నేను న్యూరో అనస్థీషియా టీంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. ఇప్పుడు సార్ చెప్పిన అన్యూరిజము ఇంకా వేరే ట్యూమర్ కేసెస్ అంతా చాలా క్లిష్టమైన ఆపరేషన్స్. వీటికి మేము అనస్థీషియా తరపున చాలా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ వాడతాము. ఉన్నవి వీడియో ఏదైనా ఇంటుబేషన్ డిఫికల్ట్ అయితే వీడియో లెరింగోస్కోపీ, ఇంకా పేషెంట్కి మత్తు ఎంత ఇవ్వాలా అనే దాన్ని క్యాల్కులేట్ చేయడానికి కూడా మేము బైస్పెక్ట్రల్ ఇండెక్స్ అనే మానిటర్, ఇంకా న్యూరో మానిటర్ చేసి పేషెంట్కి ఎంత అవసరమైతే అంత మత్తు ఇచ్చి పేషెంట్ని తొందరగా బయట తేవడానికి చూస్తాం. ఈ ఎంఈపీస్, ఎస్ఎస్సిపిస్ ఇవన్నీ చూసి మత్తు నుంచి తొందరగా వచ్చేదానికి సహాయపడతాయి.
మీద కూలింగ్లో ఉంటే దగ్గు వస్తుంది.
ప్లస్ ఐసీయూలో 24x7 మేము neuro anaesthesia team doctor Anil sir పర్యవేక్షణలో 24 అవర్స్ మానిటర్ చేస్తాం ఈ పేషెంట్స్ని. వీటన్నిటి వల్ల ఈ క్లిష్టమైన ఆపరేషన్స్ నుంచి పేషెంట్స్ తొందరగా కోలుకోవడానికి కానీ ఐసీయూలో మానిటర్ చేసి తొందరగా బయట తీసుకొస్తాము.
నా పేరు గురుస్వామి, జమ్మలమడుగు, కడప జిల్లా. ఇట్లా నరాలు ఆపరేషన్ అయింది లోపల. దానివల్ల చాలా ఇబ్బంది పడ్డాం. ఎవరు చేయమంటే సార్ లాస్ట్కి ఇక్కడ వచ్చినాం. ఇక్కడ సారు బాగానే చేసి బాగా బతికినాం, లేదంటే చనిపోవాల్సింది. సారు ఆరోగ్యశ్రీ కార్డులో చేసిండ్రు. చాలా ఇబ్బందులు పడినాం. దానివల్ల ఇప్పుడు ఆరోగ్యంగా బాగానే ఉంది. 2 నెలల వరకు కోమాలో అటు ఇటుకున్నాం. ఇప్పుడు కోలుకొని బాగానే ఉంది.
అంతా నొప్పిగా ఉన్నింది. ఇటు వంచిన ఇదంతా నొప్పిగా ఉన్నింది.
ఎన్ని రోజుల నుంచి?
ఇప్పుడు బాగుండాది. ఆపరేషన్ చేసిన తర్వాత బాగుండాది.
అన్నం అన్నీ బాగా తింటున్నావా?
అన్నం తింటున్నా.
ఏ ఇబ్బంది లేదు.
ఏం.
నారాయణ మాతృసేవ పథకంలో 15,000 దాటిన ప్రసవాలు, 30,000 కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం 3,000 రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.